Hello friends, welcome back to izmart Muthu. ఈ రోజు మన recipe ఏంటంటే అల్లం నిల్వ పచ్చడి. ఈ అల్లం పచ్చడిని వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి తగిలించి తింటే అదృష్టం అనుకోండి. అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ అండ్ చపాతీ వీటిలో ఇందులోకైనా పర్ఫెక్ట్ recipe అంతే. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా పక్కా కొలతలతో చూసారంటే మీరు కూడా ఈ జింజర్ పికిల్ చేయడంలో ఎక్స్పర్ట్ అవ్వాల్సిందే. సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. ఏ పచ్చడి అయినా ఎక్కువ కాలం నిలువ ఉండాలంటే నూనె పైన తేలేలాగా ఉండాలండి. సో పచ్చడి పైకి రాకూడదు ఎప్పుడు. నూనె పైన ఉంటే మన పికిల్ అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇక్కడ నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అల్లం తీసుకున్నానండి. సో ఈ అల్లంని వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా పీల్ తీసుకోవాలండి. సో పీల్ తీసుకొని వన్ ఆర్ టూ టైమ్స్ బాగా శుభ్రం చేసుకోవాలి. పీల్ తీసిన తర్వాత కూడా మనం పీల్ తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత సో ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలండి. సో అల్లం ముక్కలు కొంచెం సైజ్ పెద్దగా ఉంటాయి కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద ముక్కలుగా ఉంటే మిక్సీలో కొంచెం గ్రైండ్ అవ్వమన్నమాట బాగా. తర్వాత మందంపాటి బాండిల్ గ్యాస్ పైన పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆవాలు, ఫోర్ స్పూన్స్ ఆఫ్ మెంతులు వేసుకోవాలండి. సో వేసుకొని ఇవి బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ప్రాసెస్ను మొత్తం మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ చేంజ్ టర్న్ అయిన తర్వాత మేబీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుందండి గోల్డెన్ కలర్ రావడానికి. తర్వాత మిక్సీ జార్లో తీసుకుని ఫైన్ పౌడర్గా చేసి పక్కన పెట్టుకోవాలండి. అదే బాండిల్లో ఇప్పుడు మనం ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ నేను ఎండుమిర్చి అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లంకి పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానండి. సో ఈ ఎండుమిర్చితో పాటు ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు తీసుకుంటున్నాను. సో మనం గ్యాస్ ని ఓన్లీ లో ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మిరపకాయలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ధనియాలు, ఈ ఎండుమిర్చి బాగా ఇలా కలర్ మారిన తర్వాత గోల్డెన్ కలర్ వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని ఫైన్ పౌడర్ గా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో ఇలా ఫైన్ పౌడర్ గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో చింతపండు మనం ఫ్రై చేసుకుందామండి. సో ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుంటున్నా. దీనికి పుల్లలు అన్ని సైడ్ ఉండేటివన్నీ తీసేసి శుభ్రంగా వేసుకోవాలన్నమాట. సో దీంట్లోకి ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. సో చింతపండు ఉడకడానికి మనకి ఎక్కువ వాటర్ అవసరం అవ్వవు కదా. ఈ చింతపండు నీళ్లు వేసుకున్న తర్వాత ఓన్లీ మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఇలా కలుపుతూ ఒక టూ మినిట్స్ ఉంటే చాలండి, చింతపండు మెత్తబడిపోతుంది. ఎక్కువ టైం తీసుకోదన్నమాట చింతపండు మెత్తపడడానికి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత చింతపండు ఒక ప్లేట్ లో తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వెల్లుల్లి పొట్టు ఒలిచి ఇలా ఒక ట్వంటీ టు థర్టీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో ఒక five to six spoons of oil వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేడైన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం ముక్కలు, ఈ అల్లం ముక్కల్ని ఈ వేడి ఆయిల్లో వేసేసి కొంచెం ఫ్రై చేయాలండి. వన్ మినిట్ చేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉద్దులు వేసేసుకోవాలండి. సో ఉద్దులు నేను స్పూన్తో అయితే ఒక సిక్స్ టు సెవెన్ ఉంటాయండి. So six to seven spoons of ఉద్దులు వేసేసాను. తర్వాత శనగపప్పు ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసుకోవాలండి. సో వేసిన తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. సో ఇలా చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్న విధంగా ఈ ఉద్దులు శనగపప్పు గోల్డెన్ కలర్లో మారుతాయండి. సో అల్లం అయితే కొంచెం మగ్గినట్టు మనకి ఇది కూడా కొంచెం గోల్డెన్ కలర్లో మారి forty to fifty percent cook అయి ఉంటుంది. సో ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని వీటిని చల్లార్చుకోవాలండి. సో చల్లార్చుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఈ అల్లం విత్ ఉద్దులు అన్ని, సో వీటిని వేసేసుకోవాలి. ఆ తర్వాత మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నా. తర్వాత ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. సో జీలకర్ర వేసుకున్నాక మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, సో ఫిఫ్టీన్ టు ట్వంటీ ఆ వెల్లుల్లి కూడా ఇందులో వేసేసుకోవాలండి. వెల్లుల్లి వేసేసిన తర్వాత మనం ఫస్ట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా సో ఎండుమిర్చి అండ్ ధనియాల పౌడర్ అది కూడా వేసేసుకోవాలి. దీంతో పాటు మనం స్టార్టింగ్లో ఆవాలు మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేస్తున్నానండి. సో వేసేసిన తర్వాత చింతపండు గుజ్జు మనం పక్కన పెట్టాం కదా, సో ఆ చింతపండు గుజ్జును కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి ఒక్కసారి. సో మిక్సీ పట్టుకుంటే ఈ మిశ్రమంలో ఉంది ఇప్పుడు మనకి కొంచెం ఘాటు ఉంటుంది కదండి. సో ఆ ఘాటు తగ్గడానికి నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. సో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ బెల్లం. సో మీకు తీపి ఎక్కువ వద్దు అనుకుంటే కొంచెం క్వాంటిటీ తగ్గించుకోండి. సో బెల్లాన్ని ఇలా చిన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. బెల్లం అంతా వేసేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. సో మిక్సీ పట్టుకుంటే ఆల్మోస్ట్ మన పచ్చడి రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడు ఫైనల్ టచ్ అప్గా తిరమాత వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చళ్ళలో ఆయిల్ పైన తేలుతూ ఉండాలి కాబట్టి. టూ ఫోర్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, త్రీ టు ఫోర్ స్పూన్స్ of ఆవాలు వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత త్రీ టు ఫోర్ ఎండుమిర్చి వేసుకోవాలండి. సో ఈ ఎండుమిర్చి మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి, అసలు చెప్పనవసరం లేదనుకోండి. ఎందుకంటే మిర్చిలో ఆయిల్ వెళ్తుంది కదా, ఆ ఆయిల్ మనం తినేటప్పుడు అలా తీసుకొని అన్నంలో వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ చాలా ఇష్టం అండి, నాకైతే చాలా బాగుంటుంది పర్సనల్గా. అటు two to three spoons of ఉద్దులు వేసుకోవాలండి. సో ఉద్దులు తినేటప్పుడు బాగుంటాయి తిరుమాతలో పచ్చళ్ళలోకి. సో తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంగువ ఒక చిటికెడు వేసుకోవాలండి. అన్ని వేసుకున్న తర్వాత సో మంటని ఓన్లీ మీడియంలో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇంగువ అవన్నీ వేసాం కదా, తొందరగా ఉడకదు, మాడిపోతుంది అనమాట. ఇప్పుడు తిరమాత గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏముంది, మన yummy yummy spicy and super tasty అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. సో ప్రత్యేకంగా మన సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ వీడియో అండి, అంత tasty గా ఉంటుంది ఈ పచ్చడి. సో ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకునే అంత బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe, like, share and subscribe to the channel. And గంట సింబల్ నేను నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching this video. Bye.